మన తెలుగువారందరూ కూడా చలి పులికి భయపడి దుప్పటి నిండుగా కప్పుకొని ముడుచుకుని పడుకుని సూర్యుని యొక్క నులివెచ్చని కిరణాలకు ఎదురు చూసేటటువంటి సమయము మార్గశిర మాసం. మార్గశిర పుష్యమాసాలు హేమంత ఋతువు. దీని ఋతుధర్మము చలి ఎక్కువగా ఉండడం. ఈ చలికాలంలో వచ్చేటటువంటి పండుగ మకర సంక్రాంతి. సంక్రాంతి, సంకురాత్రి, మకర సంక్రమణము అని కూడా దీన్ని అంటూ ఉంటారు. ఈ ఆబాల వృద్ధులకి కూడా ఈ పండగ అంటే ఎంతో ఇష్టము, ఎంతో ఆనందప్రదమైనదిగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ మన హిందువుల పండగలన్నీ కూడా జ్యోతిష శాస్త్ర పరంగాను దాన్ని అనుసరించి దైవపరంగాను ఉన్నటువంటివిగానే మనకి కనిపిస్తూ ఉంటాయి. తెలుగు నెలలు, తెలుగు సంవత్సరాల పేర్లు, తరువాత వారాలు, తిథులు ఇవన్నీ కూడా జ్యోతిష శాస్త్రాన్ని అనుసరించి తెలుగు పేర్లు మనం పెట్టుకుంటూ ఉన్నాం. ఆ ప్రకారంగానే మనకి పండగలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఉదాహరణకు చూసినట్లయితే నాగుల చవితి, వరలక్ష్మీ వ్రతము, దీపావళి అమావాస్య, తర్వాత తొలి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, శ్రీరామ నవమి మొదలైనటువంటివన్నీ కూడా మనం జ్యోతిష శాస్త్ర ప్రకారంగా తెలుగు నెలల ఆధారంగా మనం జరుపుకుంటున్నటువంటి పండగలే. అలాగే మకర సంక్రాంతి కూడా జ్యోతిష శాస్త్ర సంబంధమైనటువంటిదే. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఆంగ్లేయుల కాలమానం ప్రకారంగా మనం ప్రపంచమంతా ఆంగ్లేయుల కాలమానాన్ని మనం అనుసరిస్తున్నప్పటికీ కూడా మన పండుగలన్నీ కూడా జ్యోతిష శాస్త్ర సంబంధమైనవిగానే మనకి కనపడుతూ ఉంటాయి. అయితే మకర సంక్రాంతి అంటే ఏమిటి, దీనికి ఎందుకు ఈ పేరు వచ్చింది అని ఆలోచిస్తే సూర్య భగవానుడు ద్వాదశ రాసుల్లోనూ కూడా 12 నెలల పాటు కూడా తిరుగుతూ ఉంటాడు. సంక్రమణము అంటే అడుగు పెట్టుట, క్రమణము అంటే అడుగు పెట్టడం అని అర్థం. క్రాంతి క్రమణము అంటే అడుగు పెట్టడం అని అర్థం. సూర్యుడు ఒక్కొక్క రాశిలో ఒక్కో నెలలో అడుగు పెడుతూ ఉంటాడు కాబట్టి దాన్ని సంక్రమణము అని చెప్పి అంటూ ఉంటారు. అయితే 12 రాసుల్లోనూ సంక్రమణం చేస్తాడు. అయినప్పటికీ కూడా మకర రాశిలో సంక్రమించినప్పుడు అది ఒక 6 నెలల సమయం, అది ఉత్తరాయణ పుణ్యకాలంగా చెబుతూ ఉంటారు. పవిత్రమైనటువంటి రోజులుగా ఈ 6 నెలలు కూడా చెబుతూ ఉంటారు. ఈ ప్రకారంగా ఈ 6 నెలలు పవిత్రమైనటువంటి కాలంలో వివాహాది సుముహూర్తాలు, తర్వాత ఇంకా ఉపనయనాలు, ఇంకా గృహప్రవేశాలు, శంకుస్థాపనలు మొదలైనటువంటి పుణ్యకార్యాలన్నిటికీ కూడా చాలా మంచి రోజులుగా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే ఈ సంక్రాంతి సమయంలో ఆడపిల్లలు, మగపిల్లలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉంటారు. ఆడపిల్లలు ముఖ్యంగా చక్కగా తెల్లవారుజామునే లేచి చలిని కూడా లెక్క చేయకుండా చక్కగా వాకిళ్ళన్నీ శుభ్రం చేసి పెద్ద పెద్ద ముగ్గులేసి ఆ ముగ్గుల్లో గొబ్బిళ్ళని పెట్టి ఆనందిస్తూ ఉంటారు. అలాగే మగపిల్లలు గాలిపటాలు ఎగరేస్తూ ఉత్సాహంగా ఉంటారు. అలా ప్రతి ఇంటా కూడా ఆనందమయంగా కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా సంక్రాంతి అంటే పెద్ద పండుగ అని చెప్పి వ్యవసాయదారులకి చాలా ఆనందకరమైనటువంటిది. దీనికి కారణం ఏమిటి అని అంటే పంటలు పండి రైతన్నలకి ఆ పంట ధాన్యాన్ని అమ్మిన తర్వాత చేతిలో డబ్బులన్నీ గలగలలాడుతూ ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి వాళ్ళకి డబ్బు ఉన్నప్పుడే పండగ కనుక ఆ డబ్బు ఉన్న రోజుని కాబట్టి అప్పుడు వాళ్ళు వాళ్ళ పిల్లల్ని, ఆడపిల్లల్ని వాళ్ళ ఇళ్ళకి పిలుచుకోవడము, చక్కగా వాళ్ళందరికీ బట్టలు అవి కొనిపెట్టడము, పండగ మంచి మంచి పిండి వంటలు అవి పెట్టి అల్లుళ్ళని, మనవల్ని, ఆడపిల్లల్ని సత్కరించడం అనేది చేస్తూ పండగ చాలా ఆనందంగా గడుపుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఈ నెల అంతా కూడా నెల పట్టారు అని అంటారు. ఆ నెల ప్రారంభం నుండి కూడా ఆ పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారు. ఆ ముగ్గుల్లో చక్కగా గొబ్బిళ్ళు, ఆవు పేడ తీసుకొచ్చి చక్కగా దాన్ని ముద్దలు ముద్దలుగా చేసి దాన్ని పసుపు కుంకుమలతో అలంకరించి ఆ సీజన్లో పూసేటటువంటి బంతి పువ్వులు, తర్వాత గుమ్మడి పువ్వులు వాటికి అలంకరించి చక్కగా ఆ ముగ్గుల్లో గొబ్బిళ్ళను పెట్టి అందరూ కూడా చప్పట్లు కొడుతూ సుబ్బి గొబ్బెమ్మ సుబ్బన్నీయవే అని చెప్పి పాడుకుంటూ సరదాగా ఆ పిల్లలందరూ కూడా ఆడుకుంటూ ఉంటారు. చక్కనైనటువంటి ఇది ఒక వాతావరణం. అంతేకాకుండా ఆ సమయంలోనే హరిదాసులు కూడా వస్తారు. అది ధనుర్మాసము కంటే ముందు మార్గశిర మాసంలో మకర రాశిలో ప్రవేశిస్తాడు కాబట్టి సూర్య భగవానుడు మార్గశిర మాసము విష్ణుమూర్తి సంబంధమైనది. మాసానాం మార్గశీర్షోహం అని అంటాడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో. కాబట్టి ఈ మార్గశిర మాసంలో వీళ్ళు వైష్ణవ భక్తులందరూ కూడా, విష్ణు భక్తులు వైష్ణవులు కూడా తెల్లవారుజామునే లేచి వైష్ణవాలయాలకు వెళ్ళడము, వాళ్ళు చేసేటటువంటి అర్చనలు అవి చూడడము, చక్కగా వాళ్ళు పెట్టేటటువంటి వేడివేడి పొంగలి మొదలైనటువంటి ప్రసాదాలని పిల్లలైతే ఉత్సాహంగా తినడము, ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇంతేకాకుండా హరిదాసులు కూడా వస్తూ ఉంటారు ఈ నెలలో. ఈ హరిదాసులు ఎలా ఉంటారంటే చక్కని ఎర్రని పట్టుబట్టలు కట్టుకొని తల మీద ఒక బాగా తెల్లగా తోమినటువంటి ఒక పాత్ర పెట్టుకొని ఒక చేత్తో తంబూరా, ఒక చేత్తో చిడతలు పట్టుకుని వాయించుకుంటూ హరినామ సంకీర్తనలు పాడుకుంటూ హరిలో రంగ హరి అని చెప్పి హరినామ సంకీర్తనలు పాడుకుంటూ ఊరంతా కూడా తిరుగుతూ ఉంటారు. పండిన పంట ఉంటుంది కాబట్టి ఇంట్లో ఆ ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గ్రామస్తులు దోసిళ్ళతోటి అతనికి ఆ ధాన్యాన్ని బియ్యాన్ని కూడా ఇస్తూ ఉంటారు. ఈ ప్రకారంగా హరిదాసులు తిరుగుతూ ఉంటారు. ఇది ఒక ఆనందకరమైనటువంటి విషయం. పల్లెటూళ్ళే చాలా ఆనందానికి సంప్రదాయాలకి పట్టుగొమ్మలు కాబట్టి ఈ పల్లెటూళ్ళలో అందమే చాలా గొప్పగా ఉంటుంది. ఇంతేకాకుండా గంగిరెద్దుల వాళ్ళు వస్తూ ఉంటారు. ఆ ఎద్దుకి చక్కగా రకరకాల పట్టుబట్టల్ని అలంకరించి బూర నాదస్వరాన్ని ఊదుకుంటూ అతను కూడా ఇంటింటికి వచ్చి ఆ ఎద్దుని, గంగిరెద్దుని ఆడిస్తూ ఉంటాడు. ఆడిస్తూ చక్కగా అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు అంటాడు. అంటే ఆ ఎద్దు ముందు కాలు ఎత్తి వంచుతుంది. దీనివలన ఆ భాషలో ఆ ఎద్దు ఆ దండం పెట్టడం అనేది అర్థం అన్నమాట. ఈ ప్రకారంగా ఆ గంగిరెద్దుల వారు రావడం కూడా ఒక విశేషమైనటువంటి ఆకర్షణ. ఇంతేకాకుండా ఈ సంక్రాంతి నెలలోనే చక్కగా గ్రామ దేవత ఉత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఆ గ్రామ దేవతల ఉత్సవాలు కూడా జరగడానికి కారణం ఏమిటి అని అంటే పైరు పంటలు వచ్చి నిండుగా ఉంటుంది కాబట్టి ఊరంతా కూడా అక్కడ అమ్మవారికి ఉత్సవాలు చేస్తారు. ఉత్సవాలు చేసి అమ్మవారికి నివేదనలు అవి చేస్తూ ఉంటారు. ఊరేగింపులు, ఘటాలు ఊరేగిస్తారు. ఊరేగించడం వలన ఆ ఘటానికి కూడా ఊరేగింపుగా వచ్చిన అమ్మవారికి వీళ్ళు ఈ గ్రామస్తులు తమకు తోసినటువంటి బియ్యాలు మొదలైనటువంటివి ఇస్తూ ఉంటారు. ఇంతేకాకుండా ఇంకా చక్కగా పండగ అనేటటువంటిది సంక్రాంతి 3 రోజుల పండగ. ఈ 3 రోజుల పండగలో భోగి పండగ ఒకటి. మొదటిది భోగి పండగ. భోగి అంటే దీన్నే పొంగలి అని అంటారు. పిల్లలకి 5 ఏళ్లలోపు వాళ్ళకి భోగి పళ్ళు పోస్తారనమాట. ఈ భోగి పళ్ళు ఎందుకు పోస్తారంటే ఒక పీడ అనేది ఉంటుంది వీళ్ళకి, ఆ పీడ తొలగిపోతుంది అని చెప్పేసి భోగి పళ్ళు పోస్తారు. ఇది ఒక ఆచారం. చక్కగా ఆ రేగిపళ్ళు, నయా పైసలు, చిల్లర పైసలు, తర్వాత బంతిపూల రెక్కలు, తర్వాత కాసిని అక్షంతలు అన్నీ కలిపి అందరినీ ముత్తైదువులను పిలిచి చక్కగా పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళకి ఆ పళ్ళన్నీ కూడా ఈ ఇంత చెప్పినటువంటి ఈ పదార్థాలు అంటే రేగిపళ్ళు, తర్వాత బంతిపూ రెక్కలు ఇవన్నీ కూడా వాళ్ళకి దిష్టి తీసి వాళ్ళ తల మీద పోస్తూ ఉంటారనమాట అందరూ కూడా. ఈ ప్రకారంగా పిల్లలకి భోగి పీడ పోతుంది అని చెప్పి చెబుతూ ఉంటారు. అలాగే ఇంకా మకర సంక్రాంతి. మకర సంక్రాంతి అని అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినటువంటి సమయము. అంటే ఈ ప్రకారంగా మకర రాశిలో ప్రవేశించాడు అని అంటే ఇది 6 నెలలు అని చెప్పి మనం ఇందాక చెప్పుకున్నాము. సూర్యుడికి భూమి ఉత్తర దిక్కుగా ప్రయాణం చేసినట్లయితే ఉత్తరాయణమని, దక్షిణ దిక్కుగా భూమి ప్రయాణం చేసినట్లయితే దక్షిణాయనమని చెబుతారు. 2 అయనాలు అంటే 2 సంవత్సరానికి 6 నెలల చొప్పున 2 అయనాలు మనకి ఉంటాయి. అయనము అంటే త్రోవ అని చెప్పి అర్థం అన్నమాట. కనుక ఈ ఉత్తరాయణంలో ప్రవేశించాడు కాబట్టి ఈ ఉత్తరాయణంలో ప్రవేశించినటువంటి సమయం మకర రాశిలో ప్రవేశించినటువంటిది రోజు నుంచి ప్రారంభమవుతుంది కనుక మకర సంక్రమణము అని అంటారు. ఈ మకర సంక్రమణాన్ని రోజు ఏం చేస్తారు అని అంటే ముఖ్యంగా పితృదేవతలకి తర్పణాలు విడుస్తారు. పుణ్యప్రదమైనటువంటి రోజు కాబట్టి దీన్ని పితృదేవతలకి ముఖ్యంగా తర్పణాలు విడిచి వాళ్ళకి ఉత్తమగతులు కల్పించాలి అని చెప్పి అనుకుంటారు, తర్పణాలు విడుస్తారు. ఇంతేకాకుండా ఆ రోజు రకరకాలైనటువంటి మృష్టాన్న భోజనాలతోటి చక్కగా భోజనం చేసి తృప్తిగా సాయంత్రం కొత్త బట్టలు కట్టుకోవడం అనేది జరుగుతుంది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయము బొమ్మల కొలువులు. ఆ ఆనవాయితీని బట్టి బొమ్మల కొలువులు పెడతారు. కొంతమంది 9 రోజులు పెడతారు, కొంతమంది 5 రోజులు పెడతారు, కొంతమంది 3 రోజులే బొమ్మల కొలువు పెడతారు. ఈ బొమ్మల కొలువులు పెట్టి పేరంటం చేస్తూ ఉంటారు. ఇలా బొమ్మల కొలువు పేరంటాలకు కూడా వాళ్ళు వెళ్ళడము, వాళ్ళ ఇంటికి ఆహ్వానించడం జరుగుతూ ఉంటుంది. ఇంతేకాకుండా ఈ సంక్రాంతి నెలలోనే గొబ్బిళ్ళు ఉదయం పూటే పెట్టడం కాకుండా ఆ ఊళ్ళో ఉన్నటువంటి కన్నె పిల్లలందరూ కలిసి చక్కగా ఒక్కొక్క రోజు ఒక్కొక్కళ్ళ ఇంట్లో సాయంత్రం పూట సంధ్య గొబ్బెమ్మ అని గొబ్బెమ్మని పెట్టి పేరంటం చేసుకుంటారు. ఆ పేరంటం చేసుకుంటూ పెద్దవాళ్ళు ఏదో వాళ్ళకి తాంబూలం లాంటిది ఇప్పిస్తారు పిల్లలతోటి. చక్కగా వీళ్ళందరూ కలిసి గొబ్బి పాటలు పాడతారు. గొబ్బి పాటలు ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు ఎలా వచ్చెనే, మాయదారి కృష్ణుడు వచ్చి మహిమ చేసెనే అంటూ ఆ పిల్లలందరూ కలిసి చప్పట్లు కొట్టుకుంటూ చక్కగాను పాటలు పాడుతూ ఆ గొబ్బిళ్ళు చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఒకప్పుడు వస్త్రధారణ పరికిణి, ఓణి, జాకెట్టే. ఇంకా చిన్న పిల్లలకి పరికిణి జాకెట్లే, అంతకంటే చిన్న పిల్లలకి గౌన్లే. కాబట్టి ఇప్పటి వస్త్రధారణ చూసినట్లయితే ఇది సాంప్రదాయ వస్త్రధారణగా పరికిణి, ఓణి, జాకెట్టు, చీర, జాకెట్ ఇవన్నీ కూడా సంప్రదాయ వస్త్రధారణలాగా దిగిపోయాయి. కానీ ఇప్పటి సంప్రదాయ వస్త్రధారణగా చెప్పుకుంటున్నటువంటిది ఆనాడు నిత్య వస్త్రధారణ. కాబట్టి ఆ పిల్లలందరూ చక్కగా అందంగా తెలుగు అక్షరాల్లాగా పరికిణి, ఓణి, జాకెట్ వేసుకొని పెద్ద పెద్ద జడలు వేసుకొని జడలో బంతి పూలు లేదా చామంతి పూలు తురుముకొని చక్కగా కాళ్ళకి గజ్జెలు పట్టాలు పెట్టుకొని చేతుల గాజులు గలగలలాడుతూ ఉండగా ఆ గొబ్బిళ్ళు చుట్టూరా చప్పట్లు సరుచుకుంటూ వాళ్ళు పాటలు పాడుతూ తిరుగుతారు. ఇలా తిరుగుతూ గొబ్బిళ్ళ పాటలోనే అది చామంతి పువ్వు వంటి చెల్లెల్నివ్వవే, మల్లె పువ్వు వంటి మరదల్నియ్యవే అని చెప్పి చెబుతూ ఇంకా మొగలి పువ్వు వంటి మొగుణ్ణియ్యవే అని చెప్పి ఆ పాటలో ఉంటుంది. అయితే అక్కడికి వచ్చేసరికి వీళ్ళకి సిగ్గు వచ్చేస్తుంది అనమాట. ఈ చిన్నపిల్లలకి మొగుడు అనే మాట వచ్చేసరికి సిగ్గు వచ్చేసి తల వంచుకొని ఆ మాట అనడం మానేస్తారు. ఆ మాట అనేసరికి వెంటనే ఎప్పుడైతే ఆ పాట పాడలేదో పెద్దవాళ్ళందరూ కలిసి మురిసిపోయి ఒక చిరునవ్వులు నవ్వుకుంటూ ఉంటారు. ఇంతేకాకుండా పండగలు వచ్చేసరికి మేనత్త మేనమామ పిల్లలు అందరూ కూడా కలిసి ఉంటారు. కాబట్టి వరసైనటువంటి బావలు ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళ ఇంటికి పెద్దవాళ్ళు వాళ్ళని ఏడిపిస్తూ ఉంటారు, ఆడిస్తూ ఉంటారు, వేళాకోళాలు చేస్తూ ఉంటారు. ఇది ఒక ముచ్చటైనటువంటి ఒక సన్నివేశం. ఇంతేకాకుండా చక్కగా అందరూ సమాజంలో ఏకమవడానికి మన పండగలు, వ్రతాలు, తర్వాత ఉత్సవాలు కూడా మనకి చక్కగా ఏకం చేస్తాయి అన్నమాట. ఈ పండగలన్నీ సామాజికమైనటువంటి ఐక్యతని ఏర్పాటు చేస్తాయి. తర్వాత నెక్స్ట్ వచ్చేది కనుమ. కనుమ పండగ, కనుమని పండగ అని అనరు. దీనికి కారణం కనుమ నాడు కూడా వీళ్ళందరూ పొద్దున్నే లేచి తలారా స్నానం చేస్తారు అందరూ కూడా. తర్వాత వాకట్లో అప్పటి వరకు పెట్టినటువంటి రకరకాల రంగవల్లులు, పెద్ద పెద్ద ముగ్గులు మానేసి పెద్ద ముగ్గే రథం ముగ్గేస్తారు. రథం ముగ్గేసి రథానికి ఒక తాడులాగా కట్టినట్టుగా ఒక ముగ్గుతోటే ఒక గీతలాగా గీసి పక్కింటి వరకు గీస్తారు, పక్కింటికి వెళ్ళమని రథంలో. ఆ తర్వాత ఆ రోజు గారెలు వండుకొని తింటారనమాట. కనుమ నాడు ఆ అత్తగారింటి నుంచి పుట్టింటికి వచ్చినటువంటి ఆడపిల్లలు ఎవరూ కూడా ఆ రోజు పుట్టింటి నుంచి అత్తగారింటికి వెళ్ళరు. కారణం ఏంటంటే కనుమ నాడు కదలకూడదు అని చెప్పి చెబుతూ ఉంటారు. ఇది ఎందుకని ఇలా జరిగింది, దీనికి కారణం ఏమిటి అని ఆలోచిస్తే మనకి జనాల మధ్యలో బలిచక్రవర్తి కథ అనేటటువంటిది ఒకటి వినపడుతూ ఉంటుంది. బలిచక్రవర్తిని త్రివిక్రముడుగా పెరిగినటువంటి వామనమూర్తి ఆయన 3 అడుగులు దానం పొంది ఒక అడుగు భూమి మీద, ఒక అడుగు ఆకాశం మీద పెట్టాడని. మరి మూడో అడుగు ఎక్కడ పెట్టమంటావు, 3 అడుగులు దానం ఇచ్చావు కదా అని అంటే నా తల మీద పెట్టమని అన్నాడని. ఆ బలిచక్రవర్తి తల మీద ఆ విష్ణుమూర్తి వామన రూపంలో ఉండి తల పెట్టాడు, కాలు పెట్టాడని. ఆ కాలు పెట్టిన కారణంగా బలిచక్రవర్తి పాతాళలోకానికి వెళ్ళిపోయాడని. ఆ తర్వాత ఆయన ఈ సంక్రాంతి నెలలో ఈ భూలోకానికి వచ్చి తన లోకాన్ని చూసుకుంటూ ఈ నెల్లాళ్ళు ఇక్కడే ఉంటాడని ఆయన రాకకి సంతోషించినటువంటి ప్రజలు, బలిచక్రవర్తి చాలా గొప్పవాడు, ధర్మబద్ధుడు, రాక్షసుల్లో కూడా ఉత్తమోత్తముడు గనుక అటువంటి ఉత్తమోత్తముడైనటువంటి రాజు వస్తున్నాడు కాబట్టి అందరూ ఆనందోత్సాహాలతోటి పెద్ద పెద్ద ముగ్గులేసి అతన్ని ఆహ్వానించినట్టుగాను, ఆ తర్వాత పండుగ నాడు బలిచక్రవర్తి మళ్ళీ పాతాళలోకంలోకి వెళ్ళిపోయినట్టుగాను, ఆ వెళ్ళిపోయినందువలన ఆ రథం అనేటటువంటి ముగ్గు అతను వెళ్ళిపోతాడు కాబట్టి వాళ్ళ ఇంటి నుంచి అతన్ని పంపించేసినట్టుగా రథం ముగ్గు వేస్తారు. అలా రథం ముగ్గు వేయడము, తర్వాత అతను వెళ్ళిపోయిన కారణంగా వీళ్ళు తలారా స్నానం చేసి గారెలు వండుకొని తినడం అనేటటువంటిది మనకి ఉంటూ ఉంటుంది అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ ప్రకారంగా మనకి సంక్రాంతి అనేటటువంటి పండగ చేసుకుంటూ ఉంటాం. ఈ సంక్రాంతి పండగ అందరికీ కూడా ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే ఆంధ్ర ప్రాంతాలంటే కేవలము ఆంధ్రదేశంలోనే కాదు, తెలుగు ప్రాంతమే కాదు, తెలుగు ప్రాంతం అంటే తెలుగు భాషీయులు మాట్లాడేటటువంటి ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తెలుగు ప్రాంతాలే. చిన్న చిన్న భేదాలు భాషలో ఉంటాయేమో, చిన్న చిన్న ఆచార వ్యవహారాల్లో తేడాలు ఉంటాయేమో కానీ మొత్తం అంతటా కూడా తెలుగు ప్రాంతం అంటే తెలుగువారి ఆచారాలు సంప్రదాయాలు అన్నీ కూడా ఇంచుమించుగా ఒక రకంగానే ఉంటాయి. అదే రకంగా తెలంగాణ ప్రాంతంలో కూడా చూసినట్లయితే తెలంగాణ ప్రాంతంలో కూడా పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారు.
అక్కడక్కడ గొబ్బిళ్ళు పెడతారు. తర్వాత గంగిరెద్దుల వారు వస్తారు. తర్వాత సన్నాయి వాద్యగాళ్ళు వస్తారు. ఈ హరిదాసులు రారు తప్ప మిగిలిందంతా సమానంగానే కనిపిస్తుంది. అలాగే తెలంగాణ ప్రాంతంలో ప్రత్యేకంగా చక్కగా గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు పిల్లలు. ఆ గాలిపటాలు ఎంత ఎత్తు ఎగరేసి ఆ ఎగిరిన తర్వాత గాలిపటం పక్క ఎగరేసిన గాలిపటాన్ని ఈ గాలిపటం తన దారంతో కోసినట్లయితే, తెంపేసినట్లయితే వీళ్ళందరూ గొప్ప పెద్దగా కేరింతలు కొడతారు, కట్ అయిపోయిందని. ఈ ప్రకారంగా ఇక్కడ ఉత్సాహంగా ఉంటారు. ఇంతేకాకుండా తెలంగాణ ప్రాంతంలో కూడా చక్కగా నోములు నోచుకుంటారు. నోములు నోచుకొని తర్వాత సాయంత్రానికి ముత్తైదువులకి వాయనాలు ఇస్తారు, ఏవో పాత్రలో ఇస్తారు. ఇంతేకాకుండా నువ్వులు పంచదార కలిపి చేతిలో పెట్టి తీయగా తిని తీయగా మాట్లాడు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మన తెలుగింటి సంప్రదాయాలు, తెలుగువారి సంప్రదాయాలు, పండగ సంప్రదాయాలు. మనకి ఇటువంటి సంప్రదాయాలు ప్రస్తుత కాలంలో కనుమరుగైపోతున్నాయి. దీనికి కారణము పాశ్చాత్య సంస్కృతి. ఇంతేకాకుండా వేగిరపాటు, తొందరపాటు, తెల్లవారలేస్తే ఉద్యోగాలకు పరుగులు పెట్టడం, చదువులకు పరుగులు పెట్టడం, ఎంతవరకు డబ్బులు సంపాదించాలి, ఇంత పెద్ద ఉద్యోగం చేయాలి, అంత పెద్ద చదువు చదవాలి, ఈ దేశం వెళ్ళాలి, ఆ దేశం వెళ్ళాలి, ఈ మేడ కట్టాలి, ఆ మేడ కట్టాలి, ఇదే ధోరణి తప్ప మన సంస్కృతి సంప్రదాయాలు అనేవి మచ్చు కూడా ఎక్కడా కనిపించట్లేదు. యువకుల్లో కూడా, యువతలో కూడా ఈ పండుగల పట్ల ఉత్సాహం చచ్చిపోయినట్టుగా కనిపిస్తోంది, నిర్వీర్యమైపోయినట్టుగా కనిపిస్తోంది. పండగ అంటే పండగ నాడు మాత్రమే ఏదో కొత్త బట్టలు కట్టుకొని చేతనైతే ఇంట్లో చేసుకోవడం, లేదంటే చక్కగా హోటల్కి వెళ్ళి ప్రత్యేకంగా భోజనాలు, స్పెషల్ మీల్స్ తినడం, అదే సరిపోతోంది. ఇది అయిపోయింది పండగ అన్నమాట. అంతేగాని పండగ నాడు చెయ్యవలసినటువంటి సంప్రదాయాలు ఏమున్నాయి, సంస్కృతులు ఏమున్నాయి, ఇవన్నీ కూడా యువత మర్చిపోతున్నారు. కనుక యువత గనక మానసికంగా నిర్వీర్యమైనట్లయితే జాతి సంస్కృతి సంప్రదాయాలన్నీ కూడా నిర్వీర్యమైపోయి ఇవి రాను రాను కనుమరుగైపోతాయి. ఇప్పుడు మనం అంతా కూడా ఇంత చెప్పుకున్నామంటే ఇది ఒకప్పుడు నేను నా కళ్ళతో చూసినటువంటి విషయాన్నే నేను మీకు ఇక్కడ చెప్తున్నాను. కనుక అందరూ కూడా మన సంస్కృతి సంప్రదాయాలు ఎంతో గొప్పవి, అటువంటి వాటిని కాపాడడం కోసమని ముఖ్యంగా యువత పిల్లలకు నేర్పించాలి. ఆ పిల్లలు కూడా చక్కగా వాటిని పాటిస్తూ మంచి సంస్కృతిని, మన సంస్కృతిని నిలబెట్టాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.